మరో 3 రోజుల్లో పవిత్ర రంజాన్ పర్వదినం వస్తున్న నేపథ్యంలో విశాఖ జిల్లా గాజువాక నియోజకవర్గం వ్యాప్తంగా ఉన్న మసీదులో సందడి వాతావరణం నెలకొంది. నెల రోజులుగా ఉపవాస దీక్ష చేపడుతున్న ముస్లింలకు అన్ని వర్గాల ప్రజలు శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. ఇక్కడ 87వ వార్డు వడ్లపూడిలో మసీద్ ఈ అహ్లే హదీస్ లో జరిగిన కార్యక్రమంలో ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ముస్లింలు సమైక్యతను చాటుతూ రంజాన్ ద్వారా ప్రజలకు మంచి సందేశాన్ని ఇస్తున్నారని తెలిపారు. ముస్లిం మైనారిటీలకు కూటమి ప్రభుత్వం అండగా ఉంటుందని చెప్పారు. కార్యక్రమంలో వార్డు కార్పొరేటర్ బోండా జగన్, రాజన్ రాజు, షైక్ నూర్ సాహెబ్, మౌలి తదితరులు హాజరయ్యారు.
మక్కా నగరంలో ఆ గుహ ఉంది. ఆ గుహ ఈ హీరా అనే కొండ గుహలో
అందరూ కూడా భోజనం చేసి వెళ్ళాల్సిందిగా కోరుచున్నాను. బయట ఎవరైతే యువకులు ఉన్నారో వీళ్ళంతా కూడా భోజనం ఏర్పాటు చేయాల్సిందిగా కోరుచున్నాం. క్షమించండి. అలాగే ఇప్పుడు వచ్చినటువంటి ముఖ్య అతిథులకి మా యొక్క మసీద్ కమిటీ తరఫున ముఖ్య విన్నపం ఏంటంటే మనందరూ కూడా
ఒకసారి.
అలాగే మన వార్డు ప్రెసిడెంట్ గారు విజయరామరాజు గారు కూడా ఖురాన్ ఇచ్చి సత్కరించాల్సిందిగా కోరుచున్నాం. అలాగే మన వార్డు ప్రెసిడెంట్ ఎవరైతే ఉన్నారో రాజేంద్ర రాజు గారు కూడా సహకరించాల్సిందిగా కోరుచున్నాం.
అన్న సందేశం ఖురాన్ ప్రపంచానికి ఇస్తుంది. 49వ అధ్యాయము వాక్యము సంఖ్య 13లో ఆ దైవం అన్నారు, యా అయ్యుహన్నాస్ ఇన్నా ఖలక్నాకుం మిన్ దకరిన్ వ ఉన్సా వజఅల్నాకుం షుఊబన్ వ కబాయిల అతిథిలో కూడా తెలియజేస్తూ ఉన్నాను. ఈ ఖురాన్ గ్రంథం అంటేనే ఈ రోజు సమాజంలో ఒక రకమైన సందేశాన్ని తెలియజేస్తాను. ఈ ఖురాన్ గ్రంథం అంటే అర్థం ఏంటండి? ఖురాన్ గ్రంథంలో 30 కాండాలు ఉన్నాయి, 114 అధ్యాయాలు ఉన్నాయి, 6000. మీరంతా ఒకే తల్లి తండ్రి సంతానము. మీరు ఒకరినొకరు పోల్చుకునేందుకు వేరు వేరు తెగలుగాను జాతులుగాను ఉన్నారు తప్ప మీరంతా
చేసుకున్నందుకు మీ అందరికీ కూడా నేను పేరు పేరున నా నమస్కారం తెలియజేసుకుంటాను. ముఖ్యంగా మా రహీం గారికి, మౌలాల గారికి, అలాగే మన ప్రవక్త గారు అయినటువంటి షరీఫ్ గారికి, అలాగే ఇటువంటి వాక్యాలన్నీ కూడా మనకు తెలియజేస్తున్నారు. గురువు గారికి ఈ సందర్భంలో కూడా నేను నమస్కారాలు తెలియజేసుకుంటాను. మరి ప్రపంచ శాంతి కోసం గురువుగారు చెప్పిన ప్రతి మాట వాతావరణం ప్రపంచ శాంతి కోసం, అందుకే మనం రంజాన్ మాసం అంటేనే ప్రపంచ శాంతి కోసం చేస్తున్నటువంటి పూజలుగా మనం భావిస్తాం. కనుక మీరు మనం చేస్తున్నటువంటి ఈ పూజలు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఫలించాలని, ప్రతి ఒక్కరు కూడా సంతోషంగా ఉండాలని, మన ప్రాంతం మన పిల్ల పాపలందరూ కూడా మంచిగా సుఖశాంతులతో ఉండాలని, మంచిగా స్థిరపడాలని, అలాగే ఈ ప్రాంతం సుభిక్షంగా ఉండాలని, మత సామరస్యానికి చిహ్నంగా మన ప్రాంతం ఉండాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ఖచ్చితంగా మీకు ఏ అవసరం ఉన్నా సరే మేము అందుబాటులో ఉంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే ఈరోజు మన వక్ఫ్ చట్టం మీద కూడా కొన్ని ఆలోచనలు చేస్తున్నారు. ఎవరు ఏం చేసినప్పటికీ కూడా ముస్లిం సోదరుల పక్షాన్ని ఉండడం మా బాధ్యతగా మేము భావిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఇవే కాకుండా మనకి మన ఆస్తులు పరిరక్షించిన విషయంలో కానీ, మన అభివృద్ధి కార్యక్రమాల్లో కానీ మేము ఎప్పుడు కూడా మీకు అండగా ఉంటామని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తున్నాం. మేము ఎప్పుడు కూడా ఈరోజు మీకు చెప్పాలంటే మన ముస్లిం సోదరులకి ఆ రోజు ఎమ్మెల్సీ స్పీకర్గా ఇవ్వడం కానీ, ఈరోజు ఫరూక్ గారిని మినిస్టర్గా చేయడం కానీ, ముస్లిం సోదరులకి రాజకీయంగా ప్రోత్సహించాలనే ఎప్పుడు కూడా తెలుగుదేశం భావిస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే మనం కూడా మన కేవలం మనం మన బ్రతుకు మనం బతుకుతే చాలు అనే విధంగా కాకుండా మన పిల్లలు కూడా నాయకత్వం తీసుకునే విధంగా మనం ప్రోత్సహించాలని, ముఖ్యంగా మన పిల్లల్ని నాయకత్వం వైపు, రాజకీయ నాయకత్వం వైపు నడిపించేటట్టుగా మనందరూ కూడా పిల్లల్ని ప్రోత్సహించాలని, యువతను ప్రోత్సహించాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మన యువతకు ఏ అవసరం ఉన్నా సరే మేము అందుబాటులో ఉంటామని మరొకసారి మీకు మాటిస్తూ, మనం మీకు ఏది మంచిదైతే, ఏదైతే మేము మీ మనోభావాలకు అనుగుణంగా ఉంటామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీకు మాటిస్తూ, మరొకసారి మీ అందరికీ కూడా రంజాన్ మాస శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఆ భగవంతుడి యొక్క ఆశీస్సులు, ఆ అల్లా యొక్క ఆశీస్సులు మన అందరికీ ఉండాలి, అందరూ సుఖశాంతులతో ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
చక్కటి మెజార్టీతో గెలిపించడం, మీ దగ్గర రావడం. మరి మీకు కూడా అన్నయ్య శాసనసభ్యులు అయిన తర్వాత మరి గత రంజాన్లో కొన్ని వాగ్దానాలు చేసాం. ఆ వాగ్దానాలన్నీ కూడా మీకు నెరవేర్చడం జరిగింది నాకు తెలిసి. మరి గతంలో మీరు ఏదైతే మన ముస్లిం బల్లి గ్రౌండ్లో అడిగింది, మరి మీరందరూ సొంత నిధులతో మీరు ఏర్పాటు చేస్తామన్నా సరే అది మేము కష్టపడి అన్నయ్య సహకారంతో ఆ ప్రహరీ కానీ మీకు మొత్తం ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ముస్లిం వీధిలో మొత్తం రోడ్డు అన్ని కంప్లీట్ చేసాం. ఏదైతే బాక్స్ కల్వర్ట్ ఉందో ఇప్పుడు కొత్తగా 50 లక్షలు పెట్టి ఏదైతే బ్యాలెన్స్ ఇప్పుడు కాలువ వేసిన డ్రైన్, పెద్ద డ్రైన్ వేసిన తర్వాత కల్వర్టు, బాక్స్ కల్వర్ట్ ఇప్పుడు వెళ్ళే మీ నుంచి వెళ్ళే నీరు పోవడానికి బాక్స్ కల్వర్ట్ కానీ ఆ రోడ్డు కానీ 50 లక్షలు ఎస్టిమేషన్ వేయడం జరిగింది. త్వరలో శంకుస్థాపన చేస్తామని చెప్పి తెలియపరుచుకుంటూ, మరి మీకు మరొకసారి రంజాన్ శుభాకాంక్షలు తెలియపరుచుకుంటూ, మీరు ఏదైతే ఇప్పుడు చెప్పారో ఈ పక్కన ఉన్న 107 గజాల స్థలంలో మనకు బిల్డింగ్ కావాలన్నారు. అది ఆల్రెడీ నేను లెటర్ అయితే మూవ్ చేసాం. అన్నయ్య కూడా ఇప్పుడు వచ్చినప్పుడు కూడా చెప్పడం జరిగింది. అవతల గోడ ఒకటి అన్నారు. ఇప్పుడు అన్నయ్య వెళ్ళేటప్పుడు చూస్తే అది మ్యాక్సిమం నేను ఎస్టిమేషన్ వేయించాను. అది నాకు తెలిసి అయితే 80% ముస్లిం వీధిలో వర్క్లన్నీ కంప్లీట్ చేసాం. మరి మీ సహకారం, అల్లా సహకారంతో 80% వర్కులు చేసాం. ఏదైతే ఈ 20% అనేది ఉందో ఈ బాక్స్ కల్వర్ట్ రోడ్డు అనేది పెట్టాం. ఏదైతే ఇప్పుడు ఈ బిల్డింగ్ అనేది లేడీస్ అందరికీ నమాజ్ చేసుకోవడానికి మనకి ఇబ్బంది అవుతుంది అని ఆ రోజు కమిటీ వారు అందరూ వచ్చి చెప్పడం జరిగింది. దానికి కూడా ఒక ప్రణాళిక అనేది ఏర్పాటు చేసాం. త్వరలోనే దానికి కూడా, ఎందుకంటే అన్ని రాష్ట్ర అధ్యక్షులు అవడం వల్ల కొన్ని కొన్ని వర్కులు సమయానికి మేము అన్ని మ్యాక్సిమం కంప్లీట్ చేసాం, ఎస్టిమేట్లు అన్నీ వేసుకున్నాం. అన్నయ్య లెటర్ సరిపోతుంది కాబట్టి తప్పకుండా త్వరలోనే ఆ లెటర్ ఆ బిల్డింగ్ కూడా మరి అన్నయ్య మరి మీరు ఒకసారి చెప్తే ఎక్స్ప్లెయిన్ చేస్తే అన్నయ్య కూడా మీకు త్వరలోనే అది మేము ఏర్పాటు చేస్తామని తెలియపరుచుకుంటూ మరొక మారి మీ అందరికీ కూడా రంజాన్ శుభాకాంక్షలు తెలియపరుచుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఒక ఐమాక్స్ ల్యాంప్ కూడా ఇక్కడ మనం వార్డులో 20 ఐమాక్స్ ల్యాంపులు పెట్టాం. IMAX lamp.